నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. నేనైతే బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడైతే టైం సాయంత్రం 6 అవుతుంది. ఈ సాయంత్రం టైంలో అయితే నేను ఇప్పుడు గుడికి వెళ్తాను. ఎక్కడ గుడికి వెళ్తున్నా, అక్కడ ఏం దేవత కొలువై ఉన్నది అనేది అయితే నేను మీకు వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఈరోజు గుడికి అయితే నేను ఒక్కదాన్నే వెళ్తానా. మా మౌలి గారికి ఏదో పని ఉంది, ఆయన వీలు కదని అన్నాడు. అందుకే నేనైతే నా వాహనం పైన వెళ్తానా. పూజ కోసం అయితే అన్నీ బ్యాగ్లో పెట్టి ఉంచిన. సాయంత్రం 6 అవుతుంది కదా, కొంచెం చల్లగా కూడా వస్తుంది. బండి మీద పోతా అంటే చలి కూడా పెడుతుంది కావచ్చు. మా దగ్గరనైతే 3-4 రోజుల నుంచి చలి కూడా బాగానే పెడుతుంది. ఓకే, మనమైతే మళ్ళీ గుడి దగ్గర కలుసుకుందాం. ఇప్పుడే గుడికి వచ్చిన, గుడి చూపిస్తా చూడండి. ఇదే గుడి, అమ్మవారి గుడి, పోషమ్మ తల్లి గుడి. భక్తులు ఎవరు లేరనుకుంటారు కావచ్చు మీరు. సాయంత్రం పూట దాదాపుగా పోషమ్మ తల్లి దేవాలయాల మంది ఉండరు కదా. అమ్మవారి గుడి దీపం వెలుగుతుంది. ఇదే పోచమ్మ తల్లి గుడి. మేమైతే ఎప్పుడైనా సందర్భం ఏదైనా కూడా అమ్మవారికి ఫస్ట్ పూజ చేసిన తర్వాతనే మిగతా ఏదైనా. ముందైతే అమ్మవారి గుడి తలుపు తీస్తా. చూడండి, మీరు కూడా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. ఇక్కడ మా దగ్గర ఈ పోషమ్మ తల్లి గుళ్ళే ఏంటంటే అమ్మవారికి స్పెషల్గా విగ్రహం అనేది అయితే లేదు. అమ్మవారు అయితే ఇక్కడ పుట్టలనే వెలిసింది. ఎప్పంచోలో అమ్మవారు అయితే ఇట్లనే ఉన్నది ఇక్కడ. అయితే కడప కడిగి ముగ్గేస్తా. నిజంగా ఇక్కడ ఈ పోషమ్మ తల్లి దగ్గరకు వచ్చి ఇట్లా దీపాలు పెడుతున్నైతే నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. సాయంత్రం పూటనైతే అసలు భక్తులు ఎవరు ఉండరు కాబట్టి మంచిగా ఫ్రీగా నచ్చినట్టుగా ఇక్కడ పూజ చేసుకోవాలనిపిస్తుంది. అసలు ఎట్లాంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. నేనైతే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే బియ్యం పిండి అయితే కలుపుకొని వచ్చిన ఇక్కడ దీపాలు చేద్దామని. ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక కొద్దిసేపు అమ్మవారి దగ్గర గడిపితే మంచిగా అనిపిస్తుంది. అందుకే దీపాలు కూడా ఇంటి దగ్గర చేయకుండా ఇక్కడనే చేద్దామని అయితే పిండి కలిపి తీసుకొని వచ్చిన. చిన్న చిన్న దీపాలు చేసి అయితే గుడి లోపల గుడి చుట్టూ పెడతా.
అమ్మవారి దగ్గరనైతే దీపాలు వెలిగించిన, అమ్మవారికి అయితే పువ్వులు ఉన్న అగరబత్తి దీపాలు పెట్టి పూజించుకున్న తర్వాత ఇప్పుడు ఈ దీపాలను అయితే ముట్టించి గుడి చుట్టూ పెడతా. దీపాలు రెడీ చేయడానికే నాకైతే చాలా టైం పట్టింది. మంచిగా కనిపిస్తాయి పిండి దీపాలు అయితే. వీటిని వెలిగించి గుడి చుట్టూ అయితే పెడతా. చూసిలా దీపాలు అయితే ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు ఈ దీపాలన్నిటినైతే అమ్మవారి గుడి చుట్టూ అయితే పెట్టేస్తా. ముందైతే కడప దగ్గర పెట్టిన, తర్వాత చుట్టూ పెట్టేది. గుడి చుట్టూ దీపాలు పెట్టిన తర్వాత చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా అందంగా కనిపిస్తుంది. నాకైతే సంతోషంగా అనిపిస్తుంది ఇట్లా చూస్తా అంటే. చిమ్మని చీకట్లల్లా ఈ దీపపు వెలుతురు అయితే నిజంగా ఎంత మంచిగా అనిపిస్తుందో చూడ్డానికి అయితే. ఇప్పుడు మీకు మొత్తం గుడి చుట్టూ తిప్పి చూపిస్తా. ఇక్కడ ఉన్న దేవుడు ఏంటంటే మైసమ్మ తల్లి అని అంటారు. ఇక్కడ ఈ తల్లి దగ్గరనైతే దీపాలు పెట్టిన. చూడండి గుడి వెనకాలైతే ఎంత భయంకరమైన చీకటి ఉందో.
ఎన్ని రకాల నైవేద్యాలు ఉన్నా, ఎన్ని తెచ్చినా కూడా అమ్మవారికి ఇష్టమైనది ఏంటిదంటే పప్పు పుట్నాల ప్రసాదం కదా. అందుకోసమనే ఇప్పుడు నేను సాయంత్రం పూట పప్పు పుట్నాలు చక్కెర కలుపుకొని తీసుకొచ్చిన. నిజంగా ఎంతో నాకైతే అనిపిస్తుంది నా మనసుకి, ఏదో పుణ్యం చేసుకొని ఉంటా, ఎంతో అదృష్టం చేసుకుంటా తప్ప ఇట్లాంటి అవకాశం రాదు కావచ్చు అనిపిస్తుంది. నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమ్మవారి దగ్గర గుళ్ళె అమ్మవారు ఎదురుగా నేను ఏదో తల్లి పిల్లల దగ్గర కూర్చొని మాట్లాడుకున్నట్టే అనిపించింది ఇప్పటిదాకానైతే. అన్ని ఏంది పిండితో దీపాలు చేసుకుంటా, ఇవన్నీ వత్తులు వేసుకుంటా, ఇంకెవరు లేరు కదా మాట్లాడడానికి. నేను ఇట్లా ఇంకేమని చెప్పానో నాకైతే అర్థమైతలేదు, మాటలు కూడా వస్తలేవు. మేమైతే ఇంట్లో ఏ శుభకార్యం ఏదైనా, లేకపోతే ఏటైనా తీర్థయాత్రలకు వెళ్ళినా, ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా ఫస్ట్ అయితే వచ్చి ఇక్కడ ఈ అమ్మ దగ్గర దర్శనం చేసుకొని తర్వాతనే ఏదైనా మొదలు పెడతాం. ఇక్కడ ఈ గుడిలో అయితే ఉగాది అప్పుడు లేదంటే ఆషాఢ మాసంలో అయితే చాలా మందే ఉంటారు. అసలు మనకి అమ్మవారి కొబ్బరికాయ కొట్టుకోవడానికి కూడా లైన్ల స్థలం అయితే దొరకది, అంతమంది ఉంటారు, అంత లైనే ఉంటుంది ఆషాఢ మాసంలో. ఇంకా అప్పుడు పెళ్ళిళ్ళప్పుడు అయితే మా సైడ్ అయితే ఏంటంటే పాలపొరక రోజు అయితే ఫస్ట్ పాలపొరక తీసుకొచ్చి అమ్మవారి దగ్గర వేసి కొత్త బట్టలు అమ్మవారికి కప్పిన తర్వాతనే ఇంటికాడ పెళ్లి పనులైనా మొదలు పెడతాం. ఏదైనా కూడా ఇళ్ళలో పోవుడైనా లేకపోతే ఎటన్నా తీర్థయాత్రలకు వెళ్ళినా పూజ ఏదైనా కూడా ఫస్ట్ ఈ అమ్మ దర్శనానికి వస్తాం. ఇక్కడ ఈ తల్లికి వచ్చి మొక్కుకున్న అయితే ఏ పనైనా నిర్విఘ్నంగా, అంటే ఎట్లాంటి విఘ్నాలు లేకుండా మంచిగా అవుతుంది అనేది అయితే మా ఉద్దేశం. అందుకే ప్రతిసారి ఈ అమ్మ దగ్గరికి వస్తాను నేనైతే. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఏదో ఒక రోజు, ఆ నెల రోజులల్లా ఏదో ఒక రోజు అయితే ఇక్కడ ఈ అమ్మ దగ్గరికి అయితే వస్తా. బయట ఎన్ని గుళ్ళలకి ఎన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా కూడా ఇక్కడికి వస్తేనే కొంచెం సంతోషంగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. బయట కూడా మంచిగానే అనిపిస్తుంది, కానీ ఇక్కడికి వస్తే ఏందో నాది మనది అన్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడికి రాగానే ఏదో తెలియని ఒక హ్యాపీనెస్ అయితే వస్తుంది, మంచిగా అనిపిస్తుంది, మా అమ్మ అన్నట్టు అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. ఇక్కడ తల్లికి వచ్చి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టుకుంటే మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ చిలుకల్ని చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, రంగు రంగుల చిలుకలు. నిజంగా భక్తులు ఎవరైనా మనసులో ఏదైనా కోరిక కోరుకొని అది తీరితే అమ్మవారికి అయితే ఇక్కడ ఇట్లా చిలుకలు కడతారు. ఈ ప్లేస్లో అయితే మొత్తం చిలుకలతోనే నిండిపోయింది, మంచిగా ఉంది. అమ్మవారి దగ్గరనైతే పూజ అయిపోయింది. నేనైతే ఇక ఇంటికి వెళ్తా. ఇంటికి వెళ్ళే ముందు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఏంటిదంటే ఇంకొక 2-3 రోజుల తర్వాత కూడా మేము మళ్ళీ ఒక కొత్త పుణ్యక్షేత్రానికి వెళ్తాను. అందుకోసం కూడా ఈ అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని పోదామని అయితే ఈ రోజే వచ్చిన. లేకపోతే ఎప్పుడో 3-4 రోజుల క్రితమే రావాల్సింది. ఇంకా బయట టెంపుల్స్ అటు ఇటు వెళ్ళడం వలన వీలు కాలేదు. ఇంకో 2-3 డేస్ తర్వాత మళ్ళీ మేము నెక్స్ట్ లాంగ్ జర్నీ పుణ్యక్షేత్రానికి అయితే వెళ్ళేది ఉన్నది. ఎక్కడికి ఏంటిది అనేది అయితే నా నెక్స్ట్ వీడియోలో మీకైతే చెప్తా. ఇప్పుడైతే ఇంటికి వెళ్తా. ఇక్కడ డోర్ అయితే వేసి వెళ్ళాలి, లేకపోతే ఏమైనా జంతువులు అవి లోపలికి వెళ్తాయి. ఈ టెంపుల్ అయితే ప్రొద్దున్నైతే అమ్మ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ అమ్మవారికి సేవ చేసే అమ్మ కూడా ఉంటుంది. ఈ గుడి చుట్టూ శుభ్రం చేస్తుంది, పూజ చేస్తుంది, అన్నీ చేస్తుంది అమ్మనైతే. కానీ సాయంత్రం కదా ఎవరు ఉండరు. ఇక్కడనే గుడి కదా, పక్కనే తెలంగాణ పవర్ ప్లాంట్ ఉంది. ఇప్పుడు నేను మీకు తెలంగాణ పవర్ ప్లాంట్ కూడా చూపిస్తా. గుడి అయితే అక్కడ ఉంది, ఇక్కడ పక్కనే తెలంగాణ పవర్ ప్లాంట్ అయితే ఉన్నది. చూడండి తెలంగాణ పవర్ ప్లాంట్ని మీరు కూడా. నిజంగా అసలు చలి అంటే బయటికి వెళ్ళిన తర్వాత తెలిసింది. రోడ్డు పంట వస్తాను అయితే చల్లటి గాలికి మొత్తం చేతులు అయితే ఫ్రీజ్ అయిపోయినట్టు అయిపోయినాయి, గట్టిగా అయినాయి, భయంకరమైన చలి పెడుతుంది. టైం అయితే కరెక్ట్ 7:45 అవుతుంది. 33 కోట్ల దేవుళ్ళకు ముందు పోషమ్మ తల్లి అని అంటారు కదా. ఇవాళనైతే నేనైతే అమ్మవారి దగ్గరనైతే నాకు మనసుకు అనిపించినట్టు తోచినట్టు అయితే అమ్మవారి దగ్గరనైతే పూజ చేసి దీపాలు వెలిగించిన చాలా సంతోషంగా అనిపించింది. ఇంట్లోకి వచ్చుడుతోనే నేనైతే ఫస్ట్ డోర్లన్నీ క్లోజ్ చేసి కొద్దిసేపు అయితే బెడ్షీట్ కప్పుకొని కూర్చున్నా. చలికి బాడీ అంతా అట్లా యుగం పట్టినట్టు అయిపోయింది. తర్వాత నార్మల్ అయిపోయిన తర్వాత ఇక కిచెన్ రూమ్లో నైట్ వంట పనులు అయితే ఉంటాయి కదా మనకి ఎవరికైనా కూడా. నేను కూడా అంతే, చపాతీ కోసం అయితే పిండి కలిపిన, కూర వండుతానని అయితే పర్వలు అయితే కట్ చేసి పెట్టిన. ఇప్పుడు చపాతీ వేయాలి. ఇంకా నేను మీకు ఒక విషయం చెప్పాలి, ఏంటంటే ఈ మైక్ అయితే ఈరోజు నేను ఫస్ట్ టైం మైక్ వాడతాను. ఈ మైక్ అయితే నాకు మా లల్లా గిఫ్ట్గా ఇచ్చిండు.
మంచిగా ఉంది మైకు. మరి దీని నాయిస్ క్యాన్సిలేషన్ అనేది ఎట్లున్నదో చెక్ చేయాలి. Thank you lalla. ఇంకా ఈ మైక్ అయితే హాలీల్యాండ్ అనే కంపెనీ. దీని రివ్యూస్ చూస్తేనైతే బాగానే ఉంది, కానీ ఇప్పుడు నేను డైరెక్ట్గా నేను వాడినా కదా, చూడాలి ఇది ఎట్లుందో. ఇది ఓకే అయితే మాత్రం వీడియో ఎడిటింగ్లో అయితే చాలా వరకు అయితే ప్రాబ్లం క్లియర్ అయినట్టే, noise cancellation. Happy. Thank you lalla, thank you ఇంకొకసారి కూడా. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది నా లెక్క ఇట్లా కార్తీక మాసంలో పోషమ్మ తల్లి గుడికి వెళ్ళి దీపాలు పెడతారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇది ఇవాళ నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Bye bye.